ఈరోజు తెలకపల్లి మండలంకి సంబంధించి కారువంగ గ్రామ శివారులో అతి వర్షాలకు ఖరాబైనటువంటి పత్తి చేలు, వరి చేలని సిపిఎం పార్టీ బృందం పరిశీలించడం అనేటువంటిది జరిగింది. ఇక్కడ గోరేటి వెంకటయ్య అట్లాగే గోరేటి లక్ష్మయ్యలకు సంబంధించినటువంటి భూమి వరి చేను పూర్తిగా నీట మునిగినటువంటి పరిస్థితి ఉంది. ఈ నష్టాన్ని ప్రభుత్వం వెంటనే రెవెన్యూ అధికారులను అట్లాగే అగ్రికల్చర్ అధికారులను ఈ పొలాల వెంబడి పంపించి నిర్దిష్టంగా నష్టపోయినటువంటి రైతుల యొక్క నష్టపరిహారానికి సంబంధించి నిర్దిష్టంగా ప్రణాళికలు రూపొందించి ఈ రైతులను ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వరి పంటకు ముప్పై వేలు, అట్లాగే పత్తి పంటకు ఎకరానికి ఇరవై వేల చొప్పున ప్రభుత్వం నష్టపరిహారం ఇచ్చి ఈ ప్రాంత రైతాంగాన్ని అంతా కూడా ఆదుకోవాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.